కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే రోగులకు నాణ్యమైన వైద్య సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే అన్నారు. జిల్లాలోని రెబ్బెన మండల కేంద్రంలో గల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా వైద్యాధికారి తుకారం భట్తో కలిసి ఆకస్మికంగా తనిఖీలు చేశారు. ఆసుపత్రికి వచ్చిన గర్భిణీలను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి స్టోర్ రూమ్ పరిశీలించి రికార్డులు తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే రోగులకు నాణ్యమైన వైద్య సేవలు అందించాలని అన్నారు. గర్భిణీలకు ఎప్పటికప్పుడు పరీక్షలు నిర్వహించి అవసరమైన సూచనలు, సలహాలు చేయాలని అన్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో క్రిటికల్గా ఉన్న కేసులను జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి పంపించాలి తప్ప ప్రైవేట్ ఆసుపత్రికి పంపించకూడదని సూచించారు. ఆసుపత్రి వైద్యుడు మంచిర్యాల ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లమని రోగులకు సూచించగా ఆయనపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
వీళ్ళతో ఎవరు ఉన్నారు? వీళ్ళతో ఎవరు తెలుసు? ఆశ ఎవరు వీరికి? అమ్మ. మీరేనా? సో మీరు టచ్లో ఉంటారా వీళ్ళతో? ఆ? ఎప్పుడెప్పుడు ఫోన్ చేస్తూ ఉంటారు?
అంటే మంత్ మంత్ అంటే 7 months 9 months Mancherial వెళ్తారు. 3 months, 4 months, 5 months ఆసిఫాబాద్.
ఆసిఫాబాద్. బట్ ఎందుకు తీసుకోలేదు వాళ్ళు 3 మంత్స్?
తీసుకెళ్ళలేదు సార్, కానీ అక్కడ పిఎం ఉన్నారు, మిషన్ ఖరాబ్ అయింది పిఎం.
ఓకే, ఎవరు డాక్టర్ ఉండేనా?
అవును.
ఏ డాక్టర్ ఉండే? పేరేంటి డాక్టర్?
వీళ్ళని మంచిర్యాల 7 months 8 months మంచిర్యాల ఉన్నారు.
Mancherial తీసుకెళ్ళారు. ఎప్పుడు? 7th month మీకు?
లక్ష్మి ఇట్లారు మంచిర్యాల.
7 నెలలు అయిందా?
మంచిర్యాల రిపోర్ట్.
ఇదన్నీ మంచిర్యాల తీసుకెళ్ళారు. ఇప్పుడు జీజీహెచ్ ఎందుకు చేస్తే?
ఇక్కడ చెయ్యమంటారు సార్, అయితే అక్కడ
7 మంత్స్ వచ్చి కదా. సో మంచిర్యాల. ఓకే, అంటే ఇక్కడ నుంచి సెంటర్లో ఉంది ఇది. ఇక్కడ ఇది కూడా అంత దూరమే, సేమ్ డిస్టెన్స్. ఓకే, రెండింటిలో అట్లీస్ట్ మీరు తీసుకోవాలంటున్నాం. వాళ్ళు ప్రైవేట్లో డబ్బు ఇచ్చి పోవాలంటే అది ఎందుకు వాళ్ళు డబ్బు ఇవ్వాలి? మన గవర్నమెంట్ దగ్గర ఫ్రీ ఉంది, మంచిర్యాలలో ఉంది, లేకపోతే ఇక్కడ కూడా ఉంది, రెండిట్లో ఉంది. వాళ్ళు డబ్బు ఇచ్చి ఒక స్కానింగ్ పోవాలంటే ఎందుకు భారం? कैसे लेके जाते हैं? ఇప్పుడు బండి నుంచి, ఏ బండి నుంచి తీసుకున్నారు?
మళ్ళీ
कुठल्या गाडीत गेला?
मराठी येते अम्मा? मराठी येते तुम्हाला? बोला.
మంచిర్యాల गेला? कसं गेलेला? कशातून? गाडी, బస్ न गेला? అదే చెప్తున్నాను. మీరు ఏమైనా చెప్పండి అండి, మీ డాక్టర్ మీరు చూసుకోవాలి. You are not seeing it. అదే ప్రాబ్లం. మీరు అన్ని అజంప్షన్ చేస్తారు. నేను అక్కడ కూర్చొని నేను కూడా అజంప్షన్ చేసుకోవాలి. అన్ని మీరు ఇదే రకంగా తీసుకెళ్తున్నారు, అన్ని గవర్నమెంట్లోనే అవుతుంది అని. But assumption is not. మీరు అడగండి, పేషెంట్స్ అడగండి. Why they should travel bus? లేదా మీ దగ్గర వాళ్ళు చెప్తూ ఏం చేస్తున్నారు?
ఈరోజు ఎట్లా వచ్చినావు?
ఎందుకంటే ఇప్పుడు వీడికి మంచిర్యాల
తీసుకోవడానికి కూడా if you going so long. ఈ కేసెస్ అన్నీ వచ్చాయి, టైఫాయిడ్, డైరియా చూపించండి. ఇదైతే సిక్స్త్. ఈరోజు నేను రాసారా? ఇప్పుడు రాస్తాను. ప్రైమరీ, ఓకే. సో ఏం చెక్ చేస్తున్నారు మీరు ఇప్పుడు? అది ఓకే. సో హెచ్బి ఇప్పుడు 9.5 ఉంది అంటున్నారా? ఈసారి లాస్ట్ టైం ఏమి ఇచ్చారు? ఇంజెక్షన్స్ ఇస్తున్నారా? ఐరన్ ఇంజెక్షన్స్ కూడా వస్తాయి కదా, 9.5 వెరీ లో అగైన్. సో మీరు అప్పుడు ఇస్తున్నారా? అక్కడ అట్లీస్ట్ మీకు 11లో కూడా ఇంజెక్షన్స్ ఇస్తున్నారు ఇంకొక పిహెచ్సిలో. సుక్రోజ్ కదా iron. So in other PHC the doctor is at 11 ఉంటే కూడా వేరే IV fluids
IV fluids ఉన్నాయి సార్. ఎన్ఎస్ ఉన్నాయి, ఓఆర్ఎల్ ఉన్నాయి.
ఉన్నాయి.
ఓకే సార్. అక్కడ ఐవీ ఫ్లూయిడ్స్ ఉన్నాయి సార్. Boxes IV fluids.
Diarrhoea, dysentery ఉన్న మెడిసిన్స్ ఉన్నాయా?
ఉన్నాయి sir. Metro tablets ఉన్నాయి.
Dengue test kits
testing kits ఉన్నాయి సార్ ల్యాబ్లో.
ఎన్ని సఫిషియంట్ ఉన్నాయి?
అంటే వాళ్ళకి సార్, వాళ్ళకి ఉన్నాయి sir.
Malaria kits?
Malaria kits ఉన్నాయి సార్.
బట్ మీరు టీ ఆబ్జెక్ట్.